Hello everyone, welcome back to Study Route Map Telugu YouTube channel. So మనం as part of group two mains రిలేటెడ్గా schedules, study plan, current affairs strategy, అలాగే సబ్జెక్ట్ వైజ్ స్ట్రాటజీస్లో మనం సైన్స్ అండ్ టెక్నాలజీ స్ట్రాటజీ కూడా కంప్లీట్ చేసుకున్నాం. సో ఈ వీడియోలో మనం ఇండియన్ అండ్ ఏపీ ఎకానమీకి సంబంధించిన స్ట్రాటజీ క్లియర్గా చూద్దాం, ఓకేనా? దానికంటే ముందు ఇప్పుడు ఈ పీడిఎఫ్స్ ఉన్నాయి కదా, సో ఈ పీడిఎఫ్స్ అంటే సిలబస్ వైజ్ పీడిఎఫ్స్ మనకు కావాలంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వచ్చు, అందులో క్లియర్గా పీడిఎఫ్స్ ఉన్నాయి. అలాగే యామిగోస్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కానీ, పిఐబికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కానీ, విజన్ ఐఏఎస్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ ఇదిగోండి ఇవి. సో వీటికి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో ఉన్నాయి. ఛానల్ యూట్యూబ్ ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, లేకపోతే ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను, జాయిన్ అవ్వచ్చు. సో మనం స్టార్ట్ చేద్దాం మన రివ్యూ అంటే సారీ స్టడీ ప్లాన్ అనేది, అంటే ఎలాగుంటుంది స్ట్రాటజీ అనేది మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. సో ఇందులో మనం చూసుకుంటే ఫస్ట్ రిసోర్సెస్ మీకు చెప్తాను చూడండి. ఏ బుక్ అయినా ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు చిరంజీవి సార్ బుక్ ఉంది, చిరంజీవి సార్ బుక్ అయినా ఫాలో అవ్వచ్చు. ఈ బుక్కి వచ్చేసరికి మన గ్రూప్ టూ పాయింట్ ఆఫ్ వ్యూలోన సిలబస్ అనేది నేను పాయింట్అవుట్ చేశాను. మీకు కావాలంటే దీని రివ్యూ వీడియోలోన ఏ ఏ చాప్టర్స్ మన గ్రూప్ టూకి ఉన్నాయో నేను పాయింట్అవుట్ చేసింది మీకు క్లియర్గా ఉంటుంది. ఈ బుక్ ఫాలో అవ్వచ్చు. లేకపోతే మీకు మన ఐఎస్ఎన్ రాజు సార్ బుక్ అయినా ఫాలో అవ్వచ్చు. ఇది as per group two syllabus yj ఉంది, ఇదైనా ఫాలో అవ్వచ్చు. ఈ రెండు కూడా బడ్జెట్ అండ్ సర్వేకి లింక్ అయ్యి ఉన్నవి, అంటే అప్డేట్ అయ్యి ఉన్నాయి. తర్వాత ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి మనం చూస్తే నేను నితిన్ సింఘానియా ఫాలో అవుతున్నాను, వివేక్ సింగ్ కూడా ఫాలో అవ్వచ్చు. దీనికి సంబంధించి కూడా నేను ఏ చాప్టర్స్ చదవాలి అనే వీడియోలోన మనకి గ్రూప్ టూ పాయింట్ ఆఫ్ వ్యూలోన ఏ ఏ చాప్టర్స్ ఉన్నాయనేది పాయింట్అవుట్ చేశాను, మీరు ఒకసారి చూడొచ్చు. సో ఇదండి రిసోర్సెస్ వరకు వచ్చు వరకు వచ్చేసరికి ఇంతవరకు మనం ఏ రిసోర్స్ అయితే ఫాలో అవుతున్నామో అదే చదవండి. ఇప్పుడు ఏ రిసోర్స్ మాత్రం మార్చొద్దు, బుక్స్ మార్చొద్దు. ముందు నుంచి ఏది ఫాలో అవుతున్నారో ఆ బుక్సే ఫాలో అవ్వండి. ఇక మనం చూసుకుంటే ముందు నేను తమ్నైల్లో కూడా మెన్షన్ చేసినట్టు మనకి యూనిట్స్ని అంటే చాప్టర్స్ని పోర్షన్స్ అంటే సెట్ ఒక గ్రూప్గా డివైడ్ చేసి అవి టార్గెట్స్గా పెట్టుకొని ఎలా కంప్లీట్ చేయాలనేది దీని స్ట్రాటజీ అనమాట. ఆ నెక్స్ట్ ఏంటంటే ఏపీ ఎకానమీ రిలేటెడ్ స్పెసిఫిక్గా చెప్తాను ఇప్పుడున్న రిసోర్సెస్ ఎలాగా అనేది. వీడియో చివరి వరకు చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్కి వస్తే please subscribe to my channel. So ఇప్పుడు మనం చూసుకుంటే సిలబస్ కాపీ ఈ రెండిట్లో ఏదో ఒకటి మనం తీసుకోవచ్చు. ఇంగ్లీష్ మీడియం తీసుకుంటాను, రెండు ఒకటేనండి, ఏది మార్పు ఉండదు, ఓకేనా? అర్థమైపోతుంది కూడా, ఓకేనా? ఇంగ్లీష్ మీడియం తీసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? ఇప్పుడు మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, మనకి ఇండియన్ ఎకానమీ అనేది త్రీ యూనిట్స్లో ఉంటుంది అనమాట, ఓకేనా? త్రీ యూనిట్స్లోన నెక్స్ట్ లాస్ట్ టూ యూనిట్స్లోన A P economy. So Indian economy చూసుకుంటే ఇదిగోండి, ఇలా నేను డివైడ్ చేశాను అనమాట సెట్ వైజ్. కొంచెం జూమ్ చేస్తాను, ఇలా సెట్ వైజ్ నేను డివైడ్ చేశాను. ఇక్కడ మీరు చూడొచ్చు సెట్ వన్ రెండు పక్కన పెట్టి చెప్తాను. నేషనల్ ఇన్కమ్ ఆఫ్ ఇండియా అని ఉంది చూసారా, అది. Next economic growth and development. ఈ రెండు చేయడానికి కారణం ఒకటి ఉందండి. నేషనల్ ఇన్కమ్ కాన్సెప్ట్స్ అనేది మనకి ఎకానమీలో one of the most important concept, మనకు ఓపెనింగ్ కాన్సెప్ట్ అది, ఓకేనా? అందులో చాలా వరకు స్టాటిక్ రిలేటెడ్లో ఎక్కువ ఉంటుంది అనమాట. అది మనకి ఎకనామిక్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ కూడా qualitative quantitative growths through numbers through development. అది అందులోన రేటింగ్ ఏజెన్సీస్ అండ్ ఇండిసెస్ అంటే హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్, ఎస్డిజి, ఇవన్నీ నేషనల్ ఇన్కమ్కి నెక్స్ట్ ఎకనామిక్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి లింక్ ఉంటుంది అనమాట. ఆ లింక్ ఆ లింక్ వల్ల ఇది ఫస్ట్ సెట్లోకి వచ్చింది. ఓకేనా? ఇది ఒక సెట్గా చేసి ఫస్ట్ ఇది ఇది కంప్లీట్ చేయండి ఈ రెండు. ఆ తర్వాత సెకండ్ సెట్లోకి వచ్చినప్పటికి ప్లానింగ్ ఇన్ ఇండియా అంటే five years plan, next nineteen ninety one reforms as part of this, ఇందులోనే ఇవి కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి. ఆ తర్వాత ప్లానింగ్ కమిషన్ ప్లేస్లోనే మనకి ఎలానో నీతి ఆయోగ్ వచ్చింది కాబట్టి ఇదంతా ఒక సెట్ కింద ఇదిగోండి ఇలా సిలబస్లో ఇలాగ ముందే పాయింట్అవుట్ చేసుకున్నాను. ఇది ఒక సెట్ లాగా కంప్లీట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఎందుకంటే ఒక దీనికో లింక్ ఒక దీనికో లింక్ అనేది ఉంటుంది అనమాట ఇందులోన. Planning commission, nineteen ninety one reforms, NITI Aayog. ఆ తర్వాత final set set three decentralisation of financial resources అని ఇక్కడ ఉంది చూసారా, అది ఫైనాన్స్ కమిషన్ అనమాట. ఫైనాన్స్ కమిషన్లో మనకి డెవల్యూషన్ ఉంటుంది కదా, కొన్ని కాంపోనెంట్స్ ఫారెస్ట్ కవర్కి ఎంత, డెమోగ్రఫిక్ డివిడెంట్కి ఎంత అని అలా మనం కవర్ చేసుకుంటాం అనమాట. ఓకేనా? అది next occupational pattern and sectorial distribution of income, ఈ రెండు కూడా బడ్జెట్తో డైరెక్ట్ లింక్ ఉంటాయి అనమాట. బడ్జెట్ అండ్ సర్వే, సర్వేతో డైరెక్ట్ లింక్ ఈ రెండింటికి ఉంటుంది. డీసెంట్రలైజేషన్ ఆఫ్ ఫినాన్షియల్ రిసోర్సెస్ ప్రకారమే మనకు బడ్జెట్లో స్టేట్స్కి అలొకేషన్ వెళ్తుంది డిఫరెంట్ కాంపోనెంట్స్లో. అలాగే సెక్టోర్ ఆక్యుపేషనల్ ప్యాటర్న్లోన మన పీరియాడిక్ లేబర్ సర్వేలోన వస్తుంది ఆక్యుపేషనల్ ప్యాటర్న్ ఎలా ఉంది అని చెప్పి, ఎంప్లాయ్మెంట్ ఎలా ఉంది డిఫరెంట్ సెక్టార్స్లో ఎలా ఉందని. ఆ తర్వాత sectoral distribution of income, different sectors ఉన్నాయి కదా, ప్రైమరీ, సెకండరీ, టెర్షియరీ సెక్టార్స్, అందులో ఇన్కమ్ ఎలా డిస్ట్రిబ్యూట్ అయింది మనకి సర్వేలో కవర్ అవుద్ది బాగా. ఓకేనా? రివైజ్డ్ ఎస్టిమేట్స్తో సర్వేలో కవర్ అవుద్ది. సో ఇదండి ఫస్ట్ యూనిట్. ఫస్ట్ యూనిట్ ఎక్కువ స్టాటిక్, కొంచెం డైనమిక్ ఉంటుంది. ఇది ఫస్ట్ యూనిట్ ఇలా సెట్గా డివైడ్ చేసుకొని టార్గెట్స్ పెట్టుకొని కంప్లీట్ చేసుకోండి. ఓవరాల్ సిలబస్ ఒకసారి ఒకలాగా లైన్ మీద వెళ్తే కొంచెం కన్ఫ్యూజన్ వస్తుంది, ఇలా సెట్ వైజ్ వెళ్తే బాగుంటుంది. నెక్స్ట్ యూనిట్ టూ చూడండి, basics of money components and functions. ఇది ఫస్ట్ బేసిక్స్ చదువుకుంటాం. ఇది ఏ సెట్లో నేను ఇన్వాల్వ్ చేయలేదు, ఎందుకంటే banking కి మెయిన్ మనీయే కదా, సో అందుకు నేను మనీ కాంపోనెంట్స్ అనేది బేసిక్స్లో పెట్టాను అనమాట, ఓపెనింగ్ బేసిక్స్లో. ఆ తర్వాత సెట్ వన్లో చూడండి, bank structure development and reforms first పెట్టడానికి కారణం ఏంటంటే పార్ట్ ఆఫ్ బ్యాంక్ స్ట్రక్చర్లోనే ఆర్బీఐ వస్తుంది, ఆర్బీఐ నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ ఇది డెవలప్మెంట్ రిఫార్మ్స్ అంటే Narasimhan committee one, Narasimhan committee two, Raghuram Rajan committee, ఇవన్నీ మనకి బ్యాంక్ రిఫార్మ్స్లో వచ్చాయి కాబట్టి ఆ రిఫార్మ్స్ కమిటీస్ కూడా ఇక్కడే మీరు కంప్లీట్ చేశాక ఆర్బీఐకి వచ్చారనుకోండి, ఆర్బీఐలోన మనం డైరెక్ట్గా బ్యాంక్ స్ట్రక్చర్ కింద చదివి ఆ తర్వాత అందులో functions, monetary policies, credit control అవన్నీ ఉంటాయి. ఓకేనా? క్రెడిట్ కంట్రోల్ అవన్నీ ఉంటాయి. అది ఆర్బీఐలో కవర్ అయ్యాక R B I through monetary policy and tools, tools వాడే కదా, reverse repo rate, repo rate, bank rate ఇవి వాడి మనకి ఇన్ఫ్లేషన్ అనేది మెయింటైన్ చేస్తుంది, అంటే కంట్రోల్ చేస్తుంది అనమాట. ఏ లెవెల్లో ఉండాలని మేనేజ్ చేస్తుంటుంది ఇన్ఫ్లేషన్ని ఆర్బీఐ. సో ఇదంతా ఒక సెట్ కిందకు వస్తుంది అనమాట. ఇదంతా లింక్ లింక్ వైజ్ ఒక సెట్ కిందకు వస్తుంది. ఆ తర్వాత సెట్ టూలో చూడండి, ఇక్కడ చూడండి ఫిజికల్ పాలసీ అంటే మనకి బడ్జెట్ గురించి recent budget and survey fiscal పాలసీలో డైరెక్ట్ కవర్ అవుద్ది, అదంతా ఒక సెట్ అనమాట.
ఆ తర్వాత సెట్ త్రీలో చూడండి, ట్యాక్స్ స్ట్రక్చర్ అండ్ జిఎస్టీ రెండు ట్యాక్స్ కిందకే వస్తాయి. Different tax slabs, cess, surcharges, ఈ బడ్జెట్ సర్వే అండర్లో ఈ బడ్జెట్ అండర్లో ఏవేవి ఎంత పెంచారు, స్లాబ్స్ రివైజ్ అయ్యాయా లేదా, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే చదవాలి. ఓకేనా? బడ్జెట్ సర్వే పాయింట్ ఆఫ్ వ్యూలోనే చదవాలి స్టాటిక్ కంప్లీట్ చేస్తూ. ఆ తర్వాత సెట్ త్రీ చూడండి, ట్యాక్స్ స్ట్రక్చర్ ఉంది చూసారా, ట్యాక్స్ స్ట్రక్చర్ అండ్ జిఎస్టీ ఈ రెండు కూడా ట్యాక్స్ కిందకే వస్తాయి. జిఎస్టీ స్లాబ్స్ కూడా మనకి రీసెంట్ బడ్జెట్ బట్టే చూడాలి. ఆ తర్వాత సెట్ ఫోర్ లాస్ట్లో ఉన్నాయి చూసారా, B O P and F D I. B O P balance of payments అనేది నైన్టీన్ నైంటీ వన్ రిఫార్మ్స్ రావడానికి one of the most important aspect అనమాట. ఎందుకంటే nineteen ninety one reforms reforms ముందు క్రైసిస్ వచ్చాయి. ఆ క్రైసిస్లో బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ క్రైసిస్ కూడా మనకు ఉన్నాయి. అందులో కరెంట్ అకౌంట్లోనే ఉన్న ట్రాన్సాక్షన్స్, మనకున్న నిల్వలు, ఫారెన్ కరెన్సీ అవన్నీ ఇందులోకే వస్తాయి, వాటి మెయింటెనెన్స్ అంతా. నెక్స్ట్ ఎఫ్డిఐ, ఆ ముందు ఎంఆర్టీపీ యాక్ట్ ఉండడం వల్ల డైరెక్ట్ గవర్నెన్స్ అనేది, గవర్నమెంట్ అనేది మనకి ఇండస్ట్రీస్లో అన్నింటిలో మేజర్ స్టేక్ హోల్డర్ అవడం వల్ల మనకి ఎఫ్డిఐ లేదు ఫైర్ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్లో. ఆ తర్వాత మెల్లమెల్లగా ఎంఆర్టీపీ తీసేశాక మెల్లమెల్లగా ఎఫ్డిఐ పెరిగింది. సో ఎలా పెరిగింది, ఇప్పుడు రీసెంట్ బడ్జెట్ వరకు ఎలాంటి పర్సంటేజ్ అనేది ఎఫ్డిఐకి వెళ్ళింది అనేది కూడా మనం ఇందులో కవర్ చేస్తాం. దీంతో ఈ ఫోర్ సెట్స్ కంప్లీట్ అయిపోయి యూనిట్ టూ కంప్లీట్ అయిపోయినట్టే. ఇక్కడితో మనకి దాదాపు sixty percent Indian economy sixty sixty five percent complete అయిపోయింది. ఓకేనా? ఆ తర్వాత చూడండి, ఇది చూడడానికి ఇలా చిన్నగా కనిపిస్తుంది కానీ చిన్నది కాదు. చూడండి, మీకు సిలబస్ వైజ్ చూసుకుంటే మనకి త్రీ సెక్టార్స్ కింద ఇలా డివైడ్ చేసుకోవాలన్నమాట. Agriculture sector, industrial, I T and services. So industrial sector, ఇండస్ట్రియల్లో మనం చూసుకుంటే ప్రైమరీ సెక్టర్ కాబట్టి ఇందులో క్రాపింగ్ ప్యాటర్న్ కానీ అందులోనే సాయిల్స్ ఇంక్లూడ్ అవుతాయి. ఆ తర్వాత agriculture production, productivity, production productivity రెండింటికి ర్యాంకింగ్స్ వేరు. ఓకేనా? ప్రొడక్షన్లో ఒక స్టేట్ టాప్ ఉంటే ప్రొడక్టివిటీలో ఒక స్టేట్ టాప్ ఉంటుంది. అంటే ఉత్పాదన, ఉత్పాదకత ఏదో తెలుగులో ఉంటాయి, సో అది కొంచెం చూసుకోండి. ఆ తర్వాత finance and marketing, marketing initiatives and issues ఉంటాయి. ఓకేనా? అపెడాతో లింక్ ఉంటుంది, అంటే ఎక్స్పోర్ట్స్ అపెడా కింద ఏ ఏ ఇనిషియేటివ్స్ వచ్చాయి అవన్నీ మనకు ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఆ తర్వాత అగ్రికల్చర్ ప్రైసింగ్ పాలసీ, ఈ ఎవల్యూషన్ కూడా మనం చదువుకోవాలన్నమాట. ఇందులోనే M S P, procurement issues, infrastructure, agriculture infrastructure drawbacks అవన్నీ ఇందులో కవర్ అవుతాయి అన్నమాట. ఆ తర్వాత దీని తర్వాత ఫస్ట్ సెట్ కంప్లీట్ అయిపోతే second set industrial. So industries కూడా సేమ్ అలానే ఉంటుంది. Nineteen ninety one policy problems, pattern, Indian industry ఎలాగుంది, ముందు లైసెన్స్ రాజ్ ఉండేది, గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ ఎక్కువ ఉండేది, అలా చదువుకుంటాం అనమాట. ఆ తర్వాత నైన్టీన్ నైంటీ వన్ రిఫార్మ్స్ ఎలా వచ్చాయి, న్యూ రిఫార్మ్స్. ఆ తర్వాత డిజిన్వెస్ట్మెంట్ అనే కాన్సెప్ట్ వచ్చింది. Is of doing business, మన ఏపీలో సింగిల్ విండో పాలసీ ద్వారా మనం ఏంటంటే ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇస్తామన్నమాట. ఇన్సెంటివ్స్ ఇచ్చి ప్లగ్ అండ్ ప్లే ఇనిషియేటివ్స్, ఇలాంటి ఇనిషియేటివ్స్ తెచ్చి is of doing బిజినెస్లో స్టేట్స్ ఫ్రంట్ రన్నర్స్గా ఉన్న స్టేట్స్లో ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. అది is of doing business. ఇది వైట్ ఎలిఫెంట్స్గా ఉన్న పిఎస్యూస్ కానీ గవర్నమెంట్ అండర్టేకింగ్స్లో ఏవైనా ఉంటే అవి డిజిన్వెస్ట్మెంట్ చేసి ప్రైవేట్ సెక్టర్ పెంచుతారనమాట. ఆ తర్వాత ఇండస్ట్రియల్ సిక్నెస్, మనకి పిఎస్యూస్ ఇందులోన కొన్ని కొన్ని వైట్ ఎలిఫెంట్స్ అయిపోతాయి అనమాట. అవి కంప్లీట్గా ఇంకా మనకి బర్డెన్ అయిపోతాయి తప్ప దాని నుంచి ఎలాంటి ప్రొడక్షన్ కానీ ఎలాంటి ప్రాఫిట్స్ కానీ ఉండవు. సో వాటి మీద మనకి ఇండస్ట్రియల్ సిక్నెస్ గురించి ఇందులో ఇంక్లూడ్ చేశారనమాట. ఓకేనా? అది కూడా మనం చదువుకుంటాం, కాన్సిక్వెన్సెస్, రెమెడీస్ ఏం తెచ్చారనేది. ఆ తర్వాత మనం ఇక్కడ చూసుకుంటే IT అంటే సర్వీస్ సెక్టర్. సర్వీస్ సెక్టర్లో డిఫరెంట్ ఇనిషియేటివ్స్ ఏమొచ్చాయి, ఇప్పుడు e governance, real real time governance ఇవన్నీ ఇందులోనే ఇంక్లూడ్ అవుతాయి అనమాట సర్వీస్ సెక్టర్లోనే. ఓకేనా? గ్రోత్, కంట్రిబ్యూషన్ అండ్ ఎవల్యూషన్ ఇవన్నీ ఇందులో ఇందులో మనకు ఉంటాయి. అవన్నీ త్రీ సెట్స్ అనమాట. ఇలా మీరు సెట్ వైజ్ సిలబస్ అంతా ఒకలా చూస్తే చూసే విధానం బట్టే ఉంటుంది. సిలబస్ అనేది మన పార్ట్స్ పార్ట్స్గా డివైడ్ చేసి పోర్షన్స్గా టార్గెట్స్ పెట్టుకొని చదువుకోవాలి. దీన్ని బట్టి చూడండి, మనకి మొత్తం ఇండియన్ ఎకానమీ అంతా సింపుల్గా ఇలా మన చేతిలోకి వచ్చింది. ఇలా సెట్ వైజ్ డివైడ్ చేసుకుంటే సేమ్ ఇదే సెట్ వైజ్ ఏపీ ఎకానమీకి కూడా సెట్ అవుద్ది. ఓకేనా? ఇదండి ఇండియన్ ఎకానమీకి సంబంధించి. ఇప్పుడు ఏపీ ఎకానమీకి చూద్దాం. ఓకేనా? ఏపీ ఎకానమీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా సింపుల్గా చెప్పొచ్చు. కేవలం budget and survey scheme structure మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఓకేనా? మనకి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మీకు ఎక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. జిఎస్డిపి, ఓకేనా, సెక్టోరియల్ కంట్రిబ్యూషన్ పెర్ క్యాపిటా. ఇది మనకి సర్వే ఇంకా రాలేదు, ఇది పాత సర్వే. ఇది చూడొచ్చు మీరు, twenty twenty three twenty two twenty త్రీలో ఉంది. సో ఇందులో మీకు చూడండి, ఎందుకు ఇది మీకు చూపిస్తున్నానంటే అంతా సర్వేలోనే ఉంటుంది. Nominal G S D P, G S D P, macro aggregates అంటారు, మ్యాక్రో ఎకనామిక్ అగ్రిగేట్స్లో ఇవి ఉంటుంది అనమాట. ఇది మన సర్వేలో ప్రతిదీ ఏ టు జెడ్ క్లియర్గా పాపులేషన్ దగ్గర నుంచి పాపులేషన్ డెన్సిటీ దగ్గర నుంచి మొత్తం మనకు ప్రీఫేజ్లోనే క్లియర్గా ఉంటుంది. ఓకేనా? సీజనల్ కండిషన్స్, ప్రైసెస్, మన పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్, పబ్లిక్ ఫైనాన్స్, ఇదంతా ఇందులోని అగ్రికల్చర్ ఏ టు జెడ్ మొత్తం మనకి సోషల్ ఎకనామిక్ సర్వేలోనే ఉంటుంది. ఇది మనకి ఇప్పుడు బడ్జెట్తో పాటు సర్వే కూడా రిలీజ్ అవుద్ది కాబట్టి ఇక్కడ ఉన్న కాంపోనెంట్స్ అన్నీ మనకి సర్వేలోనే మ్యాక్సిమం కవర్ అవుతాయి అనమాట. చూడండి, state revenue, tax, non tax revenue ఇదంతా బడ్జెట్లోకి వస్తుంది. ఎక్స్పెండిచర్, డెట్స్, అప్పులు ఎలాగున్నాయి, నెక్స్ట్ వడ్డీ చెల్లింపులు ఎలాగున్నాయి, interest payments, central assistance as per two thousand fourteen act, ఈ అండ ఈ యాక్ట్ పరంగానే మనం ఎక్కువ చదువుతాం అనమాట. Next project of external assistance. ఇది మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు రీసెంట్గా అనకాపల్లి స్టీల్ ప్లాంట్ వచ్చింది చూసారా, ప్రైవేట్ స్టీల్ ప్లాంట్. అది మిత్తల్, మిత్తల్ అనేది మన ఇండియాది. నెక్స్ట్ ఏంటి నిపోన్, జపాన్కి సంబంధించి నిపోన్ అనేది జపాన్కి సంబంధించింది, అంటే అది ఎక్స్టర్నల్ అసిస్టెన్స్ నుంచే వస్తుంది, ఎఫ్డిఐ కిందకి వస్తుంది, ఎక్స్టర్నల్ అసిస్టెన్స్ వస్తుంది. అందుకు మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ రాశాను. ఆ తర్వాత రీసెంట్ ఏపీ బడ్జెట్, మనకు నవంబర్ సెకండ్ వీక్లో ఎలాగో బడ్జెట్ వస్తుంది కాబట్టి కంప్లీట్ మీరు చూస్తే కంప్లీట్గా బడ్జెట్ అండ్ సర్వే ఓరియంటెడ్లోనే ఏపీ ఎకానమీ ఉంటుంది. ఫిక్స్ అయిపోండి. ఇంకా ఈ బుక్స్ అన్న ఆ బుక్స్లో అన్ని పేజెస్ ఉన్నాయి, పాత బుక్స్ ఏవి ఇంకా మీరు చూడకండి, ఇవే చూడండి. ఓకేనా? ఇప్పుడు మన చేతిలో ఉన్న రిసోర్సెస్ ప్రకారం ఎలా చదవాలి ఏపీ ఎకానమీ అని చూద్దాం. దానికంటే ముందు అగ్రికల్చర్ కూడా సేమ్, అగ్రికల్చర్ ఇండస్ట్రీస్ చూడండి, agriculture industries I T sector same ముందు డివైడ్ చేసినట్టే. ఓకేనా? రీసెంట్ IT policy వరకు సేమ్ ఇండియన్ ఎకానమీకి ఎలా చదువుతామో యాజ్ it ఈస్గా ఏపీ ఎకానమీకి చదువుతాము. ఏపీ ఎకానమీలో మన స్టేట్ ఇనిషియేటివ్స్ అనేవి చదువుతాము. ఓకేనా? ఇక్కడ మీరు చూడొచ్చు క్రాపింగ్ ప్యాటర్న్లో సాయిల్ టైప్స్, ఇందాక చెప్పినట్టు క్రెడిట్ కోఆపరేటివ్స్లో సబ్సిడీస్ ఏమి ఇస్తున్నారు, నెక్స్ట్ మార్కెటింగ్లోన డిఫరెంట్ పోర్టల్స్, యాప్స్ అనేవి డౌన్లోడ్ ఇప్పుడు చేస్తున్నాం కదా, సో అవి ఏవే ఇనిషియేటివ్స్ ఉన్నాయి, స్ట్రాటజీస్, స్కీమ్స్. హార్టికల్చర్, ఆంధ్రప్రదేశ్ అనేది హార్టికల్చర్లో ముందుంది. నెక్స్ట్ ఫిషరీస్లోన, ఓకేనా, ఇందులోన డిఫరెంట్ డిఫరెంట్ అలైడ్ సెక్టర్స్లో కూడా ఆంధ్రప్రదేశ్ ముందుంది. వాటికి ఎలాంటి ఇంటెన్సివ్ ఇన్సెంటివ్స్ ఇస్తున్నాయి అనేది మనం ఇందులో కవర్ చేస్తాం. ఇవన్నీ మనకి ఎందులో వస్తాయంటే బడ్జెట్ అండ్ సర్వే అండి. సెక్టార్ వైజ్ క్లియర్గా బడ్జెట్ అలొకేషన్ ఉంటుంది, దాని వెనక సర్వేతో లింక్ ఉంటుంది. ప్రొడక్షన్ ఏంటి, ఏ ఏ డిస్ట్రిక్ట్ ఎలాగుంది మీకు సర్వేలో చూపిస్తాను చూడండి. ఇదే సర్వే సేమ్ ఎలానే వస్తుంది ఎప్పుడు సర్వే అయినా. సో ఇందులో చూడండి, ఒక్కొక్క డిస్ట్రిక్ట్ ఒక్కొక్క దీనిలోన ఒక్కొక్క ఆస్పెక్ట్లో ఏ డిస్ట్రిక్ట్ ముందు ఉంది, ఏ డిస్ట్రిక్ట్ వెనక ఉంది, డిస్ట్రిక్ట్ వైజ్ ర్యాంకింగ్స్ ఉన్నాయి. ఓకేనా? ఇవి చాలా ఇంపార్టెంట్ మన ఇంపార్టెంట్ అనమాట. ఒకవేళ బడ్జెట్ సర్వే వస్తే నేను మళ్ళీ వీడియో చేస్తాను క్లియర్గా. సో ఇలా బడ్జెట్ సర్వే అనేది మనం మన సిలబస్తో అలైన్ చేసుకుంటూ చదువుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకా మనకి అవైలబుల్గా వైట్ పేపర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ వైట్ పేపర్స్ ఇప్పుడు మీరు చూడొచ్చు. ఇవన్నీ మన గ్రూప్లో, టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్నాయి. ఇది చూడండి, పవర్ సెక్టర్ మీద వైట్ పేపర్, నెక్స్ట్ అమరావతి మీద వైట్ పేపర్, ఇలాగా ఒక సిక్స్ సెవెన్ ఏరియాస్లో వైట్ పేపర్స్ వచ్చాయి. నెక్స్ట్ ఇండస్ట్రియల్ పాలసీస్, ఇదిగోండి ఇక్కడ రాసిన ఫోర్ పాయింట్ ఓ అని ఒక సిక్స్ ఇండస్ట్రియల్ పాలసీస్ అన్నీ వచ్చాయి. అవి కొంతమంది రినౌడ్ ఫ్యాకల్టీస్ అనేది యూట్యూబ్లో చెప్తున్నారంట. నాకు మా ఫ్రెండ్స్ కొంతమంది చెప్పారు యూట్యూబ్లో అవైలబుల్గా ఉన్నాయి, పీడిఎఫ్స్ కూడా వాళ్ళ గ్రూప్స్లో ఉన్నాయంట. సో నాకు ఒకవేళ పీడిఎఫ్స్ అవైలబుల్గా ఉంటే నేను పెట్టడానికి ట్రై చేస్తాను. యూట్యూబ్లో మీరు టైప్ చేసినా వస్తుందంట. ఓకేనా? అలా మీరు ఈ ఫోర్ సిక్స్ పాలసీస్ అన్నీ ఉన్నాయి కదా, ఈ six policies four point O అంటే industrial policies, textile policies, electronic policy, ఇలా ప్రతి పాలసీ వస్తుంది. ఆ పాలసీ రిలేటెడ్గా మనం ఆ డేటా అంతా చూసుకోవాలి. ఇక్కడ ఇంకో ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇండస్ట్రియల్ కారిడార్స్ అండి. ఇది కొంచెం హైలైట్ చేయాల్సిన విషయం. మనకి మూడు ఇండస్ట్రియల్ కారిడార్స్ ఉన్నాయి, అందులో నోడ్స్ ఉంటాయి. ఆ నోడ్స్లోన మనకి సెజ్ వస్తుంది అనమాట, స్పెషల్ ఎకనామిక్ జోన్ అనేది. ఆ సెజ్లోన మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేస్తున్నారు కదా, అవి కూడా మనం క్లియర్గా చదువుకోవాలి. ఓకేనా? రైల్వే జోన్ గురించి కానీ, ఆ రైల్వే కనెక్టివిటీ గురించి కానీ, ఎయిర్పోర్ట్స్ గురించి కానీ, అలా సీ పోర్ట్స్ గురించి కానీ ఇలా క్లియర్గా మనం చదువుకోవాలి. రీసెంట్ IT policy కూడా మనకి as part of A P point of వ్యూలోన AP ఎకానమీలో కవర్ అవుద్ది. కొంతమంది పబ్లికేషన్స్ కూడా ఏమంటున్నారంటే ఈ వైట్ పేపర్స్ కానీ, ఈ బడ్జెట్ కానీ, బడ్జెట్ సర్వే, వైట్ పేపర్స్, ఈ పాలసీస్ అంతా కలిపి బుక్స్ వస్తాయంట. కానీ వాళ్ళు వెయిటింగ్ దేనికోసం అంటే ఇదిగోండి ఈ సర్వే అండ్ బడ్జెట్ కోసం వెయిట్ చేస్తున్నారు. అందులోనే మనకి శ్వేతపత్రాలు, వైట్ పేపర్స్ గురించి ప్లస్ ఈ పాలసీస్ గురించి క్లియర్గా అందులో కూడా కవర్ చేస్తారు. ఓకేనా? ఇప్పుడు పీడిఎఫ్స్ ఉన్న అవైలబుల్గా ఉన్న రిసోర్సెస్తోని మనం ఈ ఏపీ ఎకానమీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఎవరు ప్యానిక్ అవ్వాల్సిన పని లేదు. ఏపీ ఎకానమీ అనేది కేవలం budget, survey, scheme structure and policies related to దాని మీదే ఏపీ ఎకానమీ అనేది మనకి డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇప్పుడున్న కొన్ని బుక్స్, పాత బుక్స్ చూసి మీరు పాత బుక్స్ అసలు చూడొద్దు, వద్దు, మనకు అవసరం లేదు, పనికిరావు కూడా. మనకి ఇప్పుడు వచ్చిన కొత్త న్యూస్ పేపర్ ఫాలో అవ్వండి టైం టు టైం. ఏవైనా పీడిఎఫ్స్ అవైలబుల్గా ఉంటే నేను పెడతాను, లేదా యూట్యూబ్లో టైప్ చేసినా వస్తున్నాయంట. ఆ పాలసీస్ మీద క్లాసెస్ చూసి నోట్సెస్ రాసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇది ఏపీ ఎకానమీకి సంబంధించి, ముందు చెప్పింది ఇండియన్ ఎకానమీకి సంబంధించి. ఓకేనా? ఈ రెండింటికి రిసోర్సెస్ అవి. కరెంట్ అఫైర్స్ ఏ మ్యాగజైన్ ఫాలో అయినా పర్లేదు. షైన్ ఇండియాకి సంబంధించి మీరు కరెంట్ అఫైర్స్ ఫాలో అయ్యి ఆర్థిక అంశాలు, ఆంధ్రప్రదేశ్, నెక్స్ట్ ఆర్థిక అంశాలకు సంబంధించి ఏవైనా మీరు ఇందులో ఫాలో అవ్వచ్చు. లేదు మీరు ఇంకా ఫాలో అవ్వాలన్నా యామిగోస్ ఫాలో అవ్వచ్చు. ఇందులో కూడా సేమ్ ఇలానే ఉంటుంది. ఆర్థిక అంశాల గురించి ఇదిగోండి ఆర్థిక అంశాలు ఇక్కడ ఉన్నాయి. సో ఇది నెక్స్ట్ ఏపీ రిలేటెడ్ ఫాలో అవ్వచ్చు. ఓకేనా? విజన్ ఐఏఎస్ అంటే విజన్ ఐఏఎస్ విజన్ ఐఏఎస్లో ఓన్లీ ఇండియన్ ఎకానమీయే కవర్ అవుద్ది. విజన్ ఐఏఎస్ మీరు చూడొచ్చు, ఓన్లీ మీకు ఇండియన్ ఎకానమీ మాత్రమే ఇందులో కవర్ అవుతుంది. ఏపీ ఇదిగోండి ఎకానమీ, ఈ ఏపీ ఎకానమీకి మాత్రం మీరు local magazines, news papers follow అవ్వాలి. ఓకేనా? ఇది కరెంట్ అఫైర్స్ సోర్స్కి సంబంధించి. బిట్ బ్యాంక్స్ ఇంకా అప్డేటెడ్ ఏ బిట్ బ్యాంక్స్ రాలేదు, రాగానే నేను వీడియో చేస్తాను బిట్ బ్యాంక్స్ మీద. ఇంగ్లీష్ వాళ్ళు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎవరైనా మీరు ఫాలో అంటే ప్రాక్టీస్ చేసుకోవాలంటే ఈ ఈ పీడిఎఫ్ కూడా మన టెలిగ్రామ్లో ఉంది, ఇది మీరు డౌన్లోడ్ చేసి ఫాలో అవ్వచ్చు. విత్ కీ ఇచ్చాను. ఇవన్నీ ఏంటంటే యూపీఎస్సీ ప్యాటర్న్లో ఉంటాయి అన్నమాట, ఇది మీరు ఫాలో అవ్వచ్చు. ఏమైనా అప్డేటెడ్ బిట్ బ్యాంక్స్ వస్తే ఆ బిట్ బ్యాంక్స్ అనేది నేను అప్డేట్ చేస్తాను ఛానల్లో. సపరేట్ బడ్జెట్ సర్వే కావాలంటే ఇలాంటి బుక్స్ ఉంటాయండి మార్కెట్లో, వినూత్న ఇది వినూత్న. సో ఇలాంటి బుక్స్ మీరు ఫాలో అవ్వాలంటే ఫాలో అవ్వచ్చు. ఒకవేళ మీరు పాత ఎడిషన్స్ ఫాలో అవుతున్నారు, బడ్జెట్ అండ్ సర్వే మాత్రమే సపరేట్ చదవాలనుకుంటే ఇలా ఫాలో అవ్వచ్చు. లేదా అప్డేటెడ్ బుక్స్ చిరంజీవి సార్ కానీ ఐఎస్ఎన్ రావు సార్ సార్ది కానీ అప్డేటెడ్ బుక్స్ వచ్చాయి కాబట్టి అందులో బడ్జెట్ అండ్ సర్వే ఇన్కల్కేట్ అంటే ఇంటిగ్రేట్ చేసి ఉంది కాబట్టి సపరేట్గా ఏవి చదవాల్సిన అవసరం లేదు. ఇదండి కంప్లీట్ ప్లాన్ అనమాట. సో ఇలా మన సిలబస్ అనేది కంపల్సరీ పక్కన పెట్టుకొని టైం టు టైము మనం ఏంటంటే ఇలా సెట్ వైజ్ డివైడ్ చేసుకొని టార్గెట్స్ ఇవ్వండి, టార్గెట్స్ ఇలా సెట్ వైజ్ డివైడ్ చేసుకొని టార్గెట్స్గా పెట్టుకొని చదువుకుంటే సరిపోతుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో ఇంకో సబ్జెక్ట్ స్ట్రాటజీతో మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్కి వస్తే please subscribe to my channel. Thank you so much.